మంది వాళ్ళకి లోపల ఏదో ఒక నొప్పి, ఒక బాధ, ఒక కోపం ఇలా రకరకాలవి వేధిస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళ నుంచి బయ వాటి నుంచి బయటపడడానికి జీవితం మొత్తం కూడా సరిపోదు. ఎందుకంటే అలా నిన్ను పీల్చి పిప్పి చేస్తూ ఉంటాయన్నమాట. సో దాని నుంచి నువ్వు బయటపడాలంటే ఏం చేయాలంటే చాలామంది మెడిటేషన్ చేస్తూ ఉంటారు. మెడిటేషన్ కూడా ఒక వరకు యూజ్ కానీ అది కొంతవరకే పనిచేస్తుంది. ఎందుకంటే నువ్వు నీకున్న ఇలాంటి ఆలోచనలన్నింటిని పక్కన పెట్టి వీటి నిర్బంధానికి గురి చేసి వేరే ఒక దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మెడిటేషన్ చేస్తావు. కానీ చేస్తున్నంతసేపు బాగానే ఉంటుంది. ఒక వారం రోజులు గడిచిన తర్వాత నువ్వు చేయకుంటే మళ్ళీ ఆటోమేటిక్గా ఆలోచనలు వస్తూ ఉంటాయి, నిన్ను మళ్ళీ బాధకు గురి చేస్తూనే ఉంటాయి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మనం మామూలుగా కూర్చున్నప్పుడు ఎమోషన్స్ అనేటివి ఇలా మామూలుగా ధారాళంగా వస్తూ ఉంటాయి. అందులో నీకు ఎక్కువ ప్రాబ్లమ్ ఉంది కాబట్టి నీకు ప్రాబ్లమ్కి సంబంధించిన ఎమోషన్స్ బాగా వస్తుంటాయి. ఎప్పుడైతే అలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు నీ మెదడు అనేది ఆలో- ఆ పాయింట్ మీద ఆలోచించినప్పుడు ఇంకా బాధ నొప్పి అనేది ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఆ బాధ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటావు, ఆ మైండ్ అనేది ఇంకా దాని నుంచి డీప్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఆలోచించి ఆలోచించి ఆలోచించి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఇలాంటివి వచ్చినప్పుడు వాటిని వస్తే రాని అలా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంటే వాటిని పిక్ చేయొద్దు, పిక్ చేయకుండా ఉండాలి. సో అలాంటి పిక్ చేయకుండా ఉండడం వల్ల అవి వచ్చి అవి వెళ్ళిపోతూ ఉంటాయి, వాటిని పట్టించుకోవద్దు. సో నువ్వు ఏదైతే నీకు అవసరం ఉంటుందో, ఫర్ సపోజ్ నువ్వు ప్రజెంట్లో ఉండి ఏదో పని చేసుకుంటూ ఉంటావు, ఆలోచన అలాంటి ఆలోచన వచ్చినప్పుడు వాటిని పిక్ చేసుకో. అప్పుడు ఎటువంటి ఇలాంటి ఆలోచనలు రావు. అంటే రాను రాను చిన్న కనుమరుగైపోతూ ఉంటాయి. అలా నీ ప్రజెంట్ విషయాల మీద కూడా ఫోకస్ చేయొచ్చు అనమాట. ఇది ఒక బెస్ట్ టిప్.